బాబాయ్ మీ పేరు?
ఆరికట్ల బ్రహ్మారెడ్డి.
ఎందుకు వచ్చావు బాబాయ్ ఇట్టి ప్రజా దర్బార్కి?
ప్రజా దర్బారుకి లోకేష్ గారు మంచిగా న్యాయం చేస్తాడని వచ్చాం.
ఎందుకు వచ్చావు? నారా లోకేష్ ఎందుకు చేస్తారని నమ్మొచ్చావు?
కోర్టు మాచర్ల కోర్టు జడ్జిమెంట్ చెప్పింది. జడ్జిమెంట్ చెప్పి పది ఇవ్వజేసింది. ఆ నుంచి అప్పీల్ పోయాడు జిల్లా కోర్టుకి. జిల్లా కోర్టుకు పోతే ఆడ మాకు న్యాయం చెప్పాది. ఆ నుంచి మళ్ళా హైకోర్టుకు పోయాడు. హైకోర్టు మాకు న్యాయం చెప్పింది. కింది కోర్టు అరెస్ట్ వారెంట్ ఇవ్వమని చెప్పింది. కింది కోర్టు అరెస్ట్ వారెంట్ ఎస్పీ గారికి ఇచ్చారు. ఎస్పీ గారికి ఇచ్చి ఇప్పుడు నూట ఇరవై రోజులైంది. ఇప్పటికి మమ్మల్ని పట్టించుకోలేదు. అది లోకేష్ గారికి చెప్పుకొని ఆయన న్యాయం చేస్తున్నాడని అంటే వచ్చాము. మంచిగా చేస్తున్నారు, ప్రజలు చెబుతున్నారు, అందుకని వచ్చాము. పది రోజుల నుంచి ఆడ కాపలా కూర్చున్నాము. ఇప్పటికి మాకు లోకేష్ గారు దొరకలేదు. అందుకని ఇక్కడ ఈ ఆఫీస్కి వచ్చాము. ఈ ఆఫీసులో ఇప్పుడు చెప్పుకున్నాము, ఇంకా వెళ్ళిపోతాం.
ఏమన్నారు మరి ఇక్కడ చెప్తే?
డిఎస్పి గారికి ఫోన్ చేశాడు, రేపు ఎల్లుంటూ మీకు అక్కడికి వెళ్ళనన్ను వెళ్ళండి, మీకే కబురు వస్తుందనే మాట అన్నాడు.
మీరు వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి అన్నారా? మరి ఇప్పుడు ఎలా ఉంది బాబు మరి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి?
ఇప్పటికైతే బ్రహ్మాండంగా ఉంది నాయన, ఇప్పుడు బాగానే ఉంది. మరి ఇప్పుడు జరగబోయేది ఇప్పుడు మా ఏళ్ళ మూడు కోట్లు అయిపోయినాయి. మూడు కోట్ల నుంచి ఎస్పీ గారికి అరెస్ట్ వారెంట్ ఇచ్చారు. మా బోటి వృద్ధులు న్యాయం న్యాయం జరగాలి కదా,
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా నెరవేరుస్తున్నారా?
నెరవేరుస్తూనే ఉన్నారు స్వామి. ఇప్పటికి వంద మందిలో నేను తొంభై మందిని మాట విన్నాను. నేను పది మందిని తీసి తొంభై మంది మాట విన్నాను. బాగానే లోకేష్ గారు చేస్తున్నాడు ప్రజా దర్బారు అన్నాడు. అంటేనే మేము ఇక్కడికి వచ్చాము. పది రోజులు అక్కడ ఉన్నాము ప్రజా దర్బారు ఆ కట్టకాడ వాళ్ళ సొగ్గారం సొగింటి ఇంటికాడ. ఆ నుంచి పెద్ద దొరక్కపోతే మళ్ళీ ఇవాళ ఇక్కడికి వచ్చాం. ఇక్కడ పాపం చూశారు, బాగానే చూశారు. మేము డిఎస్పి గారికి ఫోన్ చేశారు, ఆ మొత్తం ఎస్పీ గారికి ఇచ్చారు.
ఓకే, మరి ఏం చెప్తారు chandrababu naidu గారికి?
ఇది మాకు ఒకే అయిపోతే మాకు chandrababu రామారావే మాకు దేవుడు. ఇప్పుడు దాకా కూడా మాకు ఇప్పుడు దాకా రామారావు దేవుడే, ఇప్పుడు chandrababu గారు దేవుడు అవుతాడు.
ఓకే,
ఇది మాకు న్యాయం జరగని పక్షంలో ఇంకా మాకు సావే శరణం. ఇంకంతే.
చేస్తారని నమ్ముతున్నారా?
శాస్త్రం నమ్ముకొని వచ్చాం సార్, అర్థమైందా? శాస్త్రం నమ్ముకొని వచ్చాం. చెయ్యలేదనుకో, కాలేదనుకో, కాని పక్షంలో మాకు సావే శరణం.
విజయం నాగార్జున సాగర్ సమస్యలు చెప్పుకోవటానికి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఎందుకు వచ్చారు? ఏంటమ్మా మీ సమస్య అనేది ఏంటి?
మా పెద్ద అబ్బాయిని చదివించి అమెరికా పంపించాము. పంపిస్తే అప్పులు చేసి పంపిస్తే పొలాలమ్మి అప్పులు తెచ్చాము. ఇవాళ మాకు తినటానికి ఏం లేదు. మూడు పెళ్ళిళ్ళు చేసాము ఆయనకి. అప్పులు పాలయ్యి తీర్చినాము.
ఓకే
పొలాలు అంత అమ్మి కోర్టుకు వేసాము. కోర్టు తీర్పిచ్చింది.
ఓకే
మాచర్ల కోర్టు
మాచర్ల కోర్టు ఇచ్చింది జడ్జిమెంట్ మాకే పదివేలు ఇవ్వమని.
జిల్లా
జిల్లా గురిజాల కోర్టు మాకే ఇచ్చింది, జిల్లా కోర్టు.
జిల్లా కోర్టు.
ఓకే
మరి ఇక్కడ హైకోర్టు మాకే ఇచ్చింది.
పదివేలు నిర్ణయం అని.
ఓకే.
కోర్టు
అయితే కోర్టు చెప్పింది కూడా వినలా.
అరెస్ట్ వారెంట్ ఇచ్చారు,
వినపోతే అరెస్ట్ వారెంట్ మాచర్ల కోర్టుకు మళ్ళీ అయ్యమని మాచర్ల కోర్టులో ఎస్పీ గారికి ఇచ్చారు.
ఎస్పీ గారికి ఇచ్చారు.
ఆ ఎస్పీ గారికి మాచర్ల జడ్జి అరెస్ట్ వారెంట్ ఇచ్చాడు ఇయ్యమని.
నూట ఇరవై రోజులు,
ఇప్పుడు నలభై రోజులు రెండు నెలలు దాటింది, నాలుగు నెలలు నాలుగు నెలలు అయింది.
ఆహా, నాలుగు నెలలు
నాలుగు నెలలు అయినా కానీ ఇప్పుడు ఏ సొందనం మాకు రాలా.
అంటే అసలు ఈ సమస్య చెప్పుకోవడానికి మీరు వచ్చారు ఎక్కడికి?
ఆ సమస్యలు కలిసి ఆయన
లోకేష్ బాబు గారికి వచ్చాము.
ఒక్క నిమిషం.
చెప్పుకొని చెప్పుకొని ఆయన తీరుతుడు మాకు బోబెట్టేస్తాడని వచ్చాము.
మరి ఎలా ఉందమ్మా ఈ కూటమి ప్రభుత్వం పాలన ఎలా అనిపిస్తుంది నీకు?
మాకు ప్రభుత్వం న్యాయం చేస్తారనే వచ్చాము.
ఎందుకు నమ్ముతున్నావు అమ్మా?
ఇంకే ఇంకెందుకు నమ్ముతారానికి మేమేం
ఎందుకు నమ్ముతున్నావు చేస్తారని?
మేము నలభై ఏళ్ళ నుంచి మేము
చెప్పి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబాయ్, మళ్ళా చెప్తున్నా.
టీడీపీలోనే ఉన్నాం.
అది
అంటే ఇప్పుడు chandrababu naidu గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉంది.
బాగానే. కానీ కోర్టుకు వాడు నడిపింది అంత కథ అంతా వాళ్ళ మామగారు నడిపింది.
ఓకే, chandrababu వాళ్ళ మామ.
ఆహా, ఆ ఆరికట్ల అంజిరెడ్డి మా.
మా అబ్బాయి పిల్లనిచ్చిన మామ.